Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి రెట్టింపు చేయబోతున్నారు. ఇప్పుడు ఇస్తున్న రెండు వేల రూపాయలు పెంచబోతున్నారు, ఎక్కువ మొత్తాన్ని ఇవ్వబోతున్నారు అని ఒక అప్డేట్ అయితే వస్తుందండి. అది ఎంతవరకు నిజము? నిజంగానే pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలని పెంచబోతున్నారా? పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. రైతుల ఆదాయం రెట్టింపు చేయాలనే లక్ష్యంతో అమలు చేస్తున్న ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద ఇరవయో విడత నిధులను ఆగస్టు రెండవ తేదీన పీఎం మోదీ విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే pm kisan స్కీమ్ సాయాన్ని పెంచుతున్నారని, పరిధిని విస్తరించి కౌలు రైతులకు అందిస్తున్నారన్న అంశంపై కేంద్రం స్పందించింది. pm kisan సాయం పెంపు, కౌలు రైతులకు వర్తింపు వంటి ఏ ప్రతిపాదన ప్రస్తుతం తమ పరిశీలనలో లేదని వెల్లడించింది. ఈ మేరకు పార్లమెంటులో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ప్రకటన చేశారు. లిఖితపూర్వకంగా సమాధానం ఇచ్చారు. దేశంలోని రైతులకు మూడు విడతల్లో రెండు వేల రూపాయల చొప్పున ఏడాదికి ఆరు వేల రూపాయలు పెట్టుబడి సాయం అందించే pm kisan సమ్మాన్ నిధి పథకాన్ని రెండు వేల పంతొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఈ మొత్తాన్ని డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేస్తుంది. ఇప్పటి వరకు ఇరవై విడతల్లో రైతుల ఖాతాల్లో మూడు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల కోట్లకు పైగా జమ చేసినట్లు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. ప్రస్తుతం pm kisan సాయం పెంపు, పరిధిని విస్తరించడం, కౌలు రైతులకు వర్తింపజేయడం వంటి అంశాలపై ఎలాంటి ప్రతిపాదన పరిశీలనకు రాలేదని స్పష్టం చేశారు. కౌలు రైతులు, భాగస్వామ్యంతో సాగు చేసే రైతులను pm kisan పథకంలో చేర్చే అంశంపై వచ్చిన ప్రశ్నకు సమాధానం ఇచ్చారు కేంద్ర మంత్రి. ఈ ఈ స్కీమ్ ప్రయోజనాలు అందుకోవాలంటే సాగు భూమి కలిగి ఉండడమే రైతులకు ప్రధాన అర్హత అని స్పష్టం చేశారు. మరోవైపు తమిళనాడు తరహాలో రైతులకు వాతావరణ సమాచారం, మార్కెట్ సమాచారం, రైతులకు సలహాలు అందించేలా ఉజ్జావన్ వంటి యాప్ను ఏదైనా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతోందా అని అడగగా అలాంటి ప్రతిపాదన లేదని తెలిపారు. అయితే వ్యవసాయానికి సంబంధించిన సమాచారం, సందేహాలు, సలహాలు కిసాన్ కాల్ సెంటర్ నిర్వహిస్తున్నట్లు గుర్తు చేశారు. ఈ సేవలు పొందేందుకు రైతులు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటికి టోల్ ఫ్రీ నంబర్కు కాల్ చేయాలని చెప్పారు. ప్రాంతీయ భాషల్లోనూ సమాధానాలు లభిస్తాయని సూచించారు.
ఇటీవలే ఇరవయో విడత pm kisan సాయం విడుదల చేశారు. అయితే చాలామంది రైతులకు అందలేదని తెలుస్తుంది. ఈ విషయం పైన కేంద్రం క్లారిటీ ఇచ్చింది. అర్హత ఉన్నప్పటికీ ఈకేవైసీ పూర్తి చేయని రైతులకు pm kisan సాయం రాదని తెలిపింది. వెంటనే ఈకేవైసీ పూర్తి చేయాలని కూడా వెల్లడించడం జరిగింది. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఎలాంటి పెంపు జరగడం లేదండి. సో ఆ వస్తున్నటువంటి వార్తలన్నీ కూడా అపోహలే అని తేల్చి చెప్పేశారు వ్యవసాయ శాఖ మంత్రి చౌహాన్ గారు. సో మనకు ఎవరైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రైతులకు డబ్బులు ఇవ్వాలని, వారికి ఆర్థికంగా వెనుకబడినటువంటి వారికి ఆర్థికంగా బలోపేతం చేయడానికి రెండు వేల పంతొమ్మిదిలో ఈ యొక్క pm kisan సమ్మాన్ నిధి పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఇప్పటి వరకు మనకు ఇరవై విడతల డబ్బులైతే విడుదల చేశారు. సో మనం చూసుకున్నట్లయితే దాదాపుగా మూడు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లో జమ చేసినట్లుగా వెల్లడించారు. అయితే మనకు అలాగే కౌలు రైతులకైతే pm kisan సమ్మాన్ నిధి పథకం వర్తించదండి. సో వారికి ఇంతకుముందు ఇచ్చేవాళ్ళు కాదు, ఇప్పుడు కూడా pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కౌలు రైతులకు వర్తించదు అని తేల్చి చెప్పేశారు. అలాగే మనం చూసుకున్నట్లయితే మీకు ఈ యొక్క pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇరవయో విడత డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారందరూ కూడా toll free number P M Kisan call సెంటర్కి మీరు కానీ కాల్ చేస్తే మీ యొక్క ప్రాబ్లం ఏంటో వెల్లడించినట్లయితే వాళ్ళు మీకు సమాచారం తెలియజేస్తారు అని చెప్పడం జరిగింది. సో మీరు ఏ భాషలో అయితే మాట్లాడతారో వాళ్ళు అదే భాషలో సమాధానం ఇస్తారు అని కూడా చెప్పడం జరిగింది. ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటికి మీరు కాల్ చేసి మీకు డబ్బులు వచ్చినా, మీకు pm కిసాన్కి సంబంధించిన ఏమన్నా డౌట్లు ఉన్నా కానీ మీరు తెలుసుకోవచ్చు. అలాగే మనం చూసుకున్నట్లయితే చాలామందికి pm kisan సమ్మాన్ నిధి ఇరవయో విడత డబ్బులు జమ కాలేదని అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఎందుకు అంటే ముఖ్య కారణం ఈకేవైసీ చేయించుకోనటువంటి రైతులకు. సో ఈకేవైసీ చేసుకున్న రైతులందరి ఖాతాల్లో కూడా డబ్బులు జమ అయ్యాయండి. ఎవరైతే రైతులు ఈకేవైసీ చేయించుకోలేదో వారికి మాత్రమే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు జమ కాలేదని అధికారులు వెల్లడిస్తున్నారు. సో మీరు గనక ఈకేవైసీ చేయించుకోనట్లయితే గనక మీ రైతు సేవా సెంటర్లకు వెళ్ళినట్లయితే మీకు వాళ్ళు పూర్తి వివరాలు తెలియజేస్తారు. మీ యొక్క పంటకు సంబంధించి మీ డీటెయిల్స్కి సంబంధించి మీరు నమోదు చేసుకోవచ్చు, ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, అప్డేట్స్ కోసం blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.